హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఘోర విషాద సంఘటన ఒకటి చోటు చేసుకుంది. స్కూల్ పైకప్పు కూలిపోయి చాలామంది విద్యార్థులు అయితే కనుక మృతి చెందారు. అదేవిధంగా చాలామంది విద్యార్థులు తీవ్రంగా గాయపడ్డారు. అసలు ఎక్కడ జరిగింది, ఏంటి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. రాజస్థాన్లోని ఝాలావాడ్ జిల్లాలో పాఠశాల పైకప్పు కూలిపోయి 7 విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు. అలాగే మరో 28 మంది విద్యార్థులు తీవ్రంగా గాయపడ్డారు. శుక్రవారం నాడు జరిగిన సంఘటన కాస్త ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పిప్లోడి గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు ప్రార్థనలకు వెళ్లేందుకు సిద్ధమవుతున్న సమయంలో 6, 7 తరగతులు చదువుతున్న ఈ గదులు ఏవైతే ఉంటాయో, 6, 7 తరగతుల గదులు ఏదైతే ఉంటాయో ఆ సంబంధించి పైకప్పులు ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. దీంతో 35 మంది చిన్నారులు శిథిలాల్లో చిక్కుకుపోయారు. అప్రమత్తమైన ఉపాధ్యాయులు, స్థానికులు వెంటనే శిథిలాల కింద ఉన్న విద్యార్థులను అయితే బయటకు తీయడం జరిగింది. వీరిలో అక్కడికక్కడ 7 ప్రాణాలు కోల్పోయారని చెప్తున్నారు. అలాగే 28 మంది తీవ్రంగా గాయపడ్డారు. గాయపడిన వారిలో కూడా 9 మంది ప్రస్తుతం ఐసీయూలో ఉన్నట్లయితే పోలీసులు తెలిపారు. పాఠశాల భవనం శిథిలావస్థలో ఉందని పలుమార్లు అధికారుల దృష్టికి చాలామంది తీసుకువెళ్ళినప్పటికీ కూడా అధికారులు చర్యలు తీసుకోలేదు, దానివల్ల ఎలా జరిగిందని స్థానికులు అయితే కనుక ఆరోపిస్తూ ఉన్నారు. ఈ ఘటన రాజస్థాన్లోని ఝాలావాడ్ జిల్లాలో అయితే కనుక జరిగింది.